Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఆధార్ కార్డు ఆధార్ కార్డుదారులకు గుడ్‌న్యూస్, ఫ్రీ అప్డేట్ గడువు మళ్ళీ పొడిగింపు, కొత్త తేదీ ఇదే అంట. ఆధార్ కార్డు ఎవరైతే యూజ్ చేస్తున్నారో, ఎవరైతే అప్డేట్ చేసుకుంటారో, ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ఉంది కదా, అది మళ్ళీ కొన్నాళ్ళు దాన్ని ఏమంటారు ఎక్స్టెండ్ చేశారంట, పొడిగించారంట. అసలు ఏంటో చూద్దాం. ఆధార్ కార్డు ఉన్న వారికి అదే అదే శుభవార్త అంట. ఉచితంగా ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకునే గడువును మరోసారి పొడిగించింది Unique Identification Authority of India. Aadhaar card ఉన్న ప్రతి ఒక్కరికి శుభవార్త అంటండి. ఎవరైతే అప్డేట్ చేసుకోవాలో సో యుఐడిఏ అది వాళ్ళు మళ్ళీ పొడిగించారంట ఫ్రీ. మరో మూడు నెలల పాటు గడి గడువు అందించింది. ఆధార్ ఫ్రీ అప్డేట్ కొత్త డెడ్ లైన్ ఎప్పటికి వరకు ఉందంటే అని క్లియర్గా చూడండి. ఆధార్ ఫ్రీ అప్డేట్ గడువు పొడిగింపు మరో మూడు నెలలు ఫ్రీ అంట. త్రీ మంత్స్ పాటు ఫ్రీగా వాళ్ళు ఫెసిలిటీ సేవల్ని పొడిగించారంట. ఆధార్ కార్డు ఉన్న వారికి శుభవార్త. ఏదైనా తప్పులుంటే ఉచితంగా సరి చేసుకునేందుకు ఇచ్చిన గడువును మరోసారి పొడిగించింది కేంద్రం. విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏ ఉచితంగా ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ చేసుకునేందుకు గతంలో అవకాశం ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆల్రెడీ ఇదివరకు ఇచ్చింది, ఫ్రీగా ఎవరైతే ఉన్నారో అప్డేట్ చేసుకోవచ్చు. ఒక మూడు నెలల సమయం ఎంత గడువు. సో ఈ గడువు మార్చి పద్నాలుగు ఇరవై నాలుగుతో ముగిసింది. ఈ నెల అంటే ఎల్లుండి ఎల్లుండితో ముగిసింది. కానీ దాన్ని ఇంకా త్రీ మంత్స్ ఎక్స్టెండ్ చేసి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ క్రమంలోనే దాన్ని మరో మూడు నెలల పాటు పొడిగించి ఈ మేరకు సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా పోస్ట్ చేసిందండి. ఇంకా త్రీ మంత్స్ మేము ఎక్స్టెండ్ చేస్తాం, సో that ఇంకా ఎవరైతే అప్డేట్ చేసుకోవాలో వాళ్ళకి కూడా సులభతరంగా అవుతుందని. ఆధార్ ఫ్రీ అప్డేట్ గడువును జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. మొత్తానికి యుఐడిఏ సంస్థ జూన్ ఇరవై నాలుగు పద్నాలుగు వరకు ఇరవై నాలుగు వరకు జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. అయితే మరో మూడు నెలలు ఉచితంగా ఆధార్ కార్డులోని వివరాలు ఇంట్లో నుంచి అప్డేట్ చేసుకోవచ్చు అంట. మరీ త్రీ మంత్స్ మరి మరో త్రీ మంత్స్ పాటు ఇంట్లో నుంచి మన ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు అంట. యుఐడిఏ పోస్ట్ ప్రకారం ఉచితంగా ఆన్లైన్ డాక్యుమెంట్స్ అప్లోడ్ సేవలను జూన్ పద్నాలుగు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు యుఐడిఏ పొడిగించింది. ఇతర లక్షల మంది ఆధార్ కార్డు ఉన్న వారికి ప్రయోజనం కల్పిస్తుంది. ఈ ఉచిత సేవలను కేవలం my Aadhaar portal అందుబాటులో ఉంటాయి. ప్రజల ఆధార్ డాక్యుమెంట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ గా ఉంచుకునేందుకు యుఐడిఏ ప్రోత్సహిస్తుందని పేర్కొంది. చూడండి, ఆధార్ కార్డు ఉన్న ఆధార్ కార్డు ఉన్న వారు గత పదేళ్లలో ఒక్కసారి కూడా అప్డేట్ చేసుకున్న వారు తమ ఆధార్ను ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. టెన్ ఇయర్ ఆధార్ కార్డు ఉండి అసలు అప్డేట్ చేసుకున్న వాళ్ళు ఈ టెన్ ఇయర్స్ లో ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీగా చేసుకోవాలని యుఐడిఏ గైడ్ లైన్స్ ప్రకారం you Aadhaar card వాళ్ళు తెలిపారు. అలాగే ఐదేళ్ళ లోపు పిల్లలు ఆధార్ సైతం అప్డేట్ చేసుకోవాలి. అలాంటి వారు ఈ ఉచిత సేవలను వినియోగించుకోవాలని కోరుతోంది. ఎవరైతే ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలని కోరుతుంది. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకునేందుకు గుర్తింపు card, address proof, documents upload చేయాలి. ఉచితంగా ఆధార్ అప్డేట్ కోసం ఆన్లైన్లో H T T P S my Aadhaar dot U I D A dot G O dot in portal ద్వారా చేసుకోవచ్చు. నేరుగా కామన్ సర్వీస్ సెంటర్లో ఆధార్ అప్డేట్ చేసుకునే ఇరవై ఐదు ఆ పైన చెల్లించాల్సి ఉంటుంది. ఇంట్లోనే ఫ్రీగా అప్డేట్ చేసుకోవాలో తెలుసుకుందాం. అది బయటకు అయితే మనం వెళ్తే ఇరవై ఐదు రూపాయలు అవుతుందండి, ముప్పై రూపాయలు అవుతుంది, యాభై అవుతుంది, వంద అవుతుంది. కానీ ఇంట్లో కూర్చుని వెసులుబాటు ధరలో ఎలా ఓపెన్ చేయాలి ఏంటో క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళాలి. ముందుగా మీరు మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళి లాగిన్ అయిన తర్వాత పేరు, లింక్ అంటే మీ జెండర్, Date of birth and address update select చేసుకోవాలంటే తర్వాత అప్డేట్ ఆధార్ ఆన్లైన్ పై క్లిక్ చేయాలి. మీకు ఆ క్లిక్ లింక్ వస్తుంది. అది క్లిక్ చేసిన తర్వాత ఆప్షన్లో అడ్రస్ ఆప్షన్ ఎంచుకోవాలి. మీరు అది లింక్ ఎప్పుడైతే క్లిక్ చేస్తారో వెంటనే అడ్రస్ ఆప్షన్ చూపిస్తుందో ప్రొసీడ్ టు ఆధార్ అప్డేట్ పై క్లిక్ చేయాలంటండి. ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ వస్తుంది మీకు. వెంటనే మీరు ఇవన్నీ ఎప్పుడైతే అప్లోడ్ చేస్తారో ఒక సర్వీస్ నెంబర్ రిక్వెస్ట్ మీకు వస్తుంది. దాని భవిష్యత్తులో స్టేటస్ చెక్ చేసుకునేందుకు భద్రపరచుకోవాలి. మీకు ఎప్పుడైతే ఆ నెంబర్ వచ్చిందో మీరు అంటే ఒక సుమారు ముప్పై నుంచి అరవై రోజులు అనుకుంటా. సో ఆ నెంబర్ మీరు సేవ్ చేసుకుంటే అసలు ఆధార్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చిందో మీరు కూడా చూసుకోవచ్చు. సో ఈ విధంగా యూఐడిఏ మంచి అవకాశం కల్పించింది. మూడు నెలల పాటు మరి పొడిగించింది. ఎవరైతే లేదో కొత్తగా లేని వాళ్ళు అప్లై చేసుకోండి, ఉన్న వాళ్ళు అప్డేట్ చేసుకోండి. టెన్ ఇయర్స్ నుంచి మినిమం టెన్ ఇయర్స్ అయి దాటిన వాళ్ళు మినిమం ఒకసారి అప్డేట్ చేసుకోండి. యూఐడిఏ జిఓ డాట్ ఇన్లో వెబ్సైట్లోకి వెళ్ళి what is what క్లియర్గా ఉంటాయి. కానీ కేంద్రం త్రీ మంత్స్ ఇచ్చిందని చాలా గ్రేట్ కదా. బయట చేసుకునే డబ్బులు అదే మనం ఇంట్లో కూర్చొని చేసుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా. చూద్దాం, మంచి అవకాశం సద్వినియోగం చేసుకోండి భారత పౌరులారా, ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో మంచిగా యూస్ చేసుకోండి, మిస్యూజ్ కాకుండా. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip.